మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు ఈరోజు ఆది కాండం ఎంతో అధ్యాయం చదువుకుందాము దేవుడు నోవాహును అతనితో కూడా ఓడలోనున్న సమస్త జంతువులను సమస్త పశువులను జ్ఞాపకం చేసుకునేను దేవుడు భూమి మీద వాయువు విసరునట్లు చేయుట వలన నీళ్లు తగ్గిపోయేను అగాధ జలముల ఊటలను ఆకాశపు తూములను మూయబడెను ఆకాశం నుండి కురియొచ్చిన ప్రచన్న వర్షము నిలిచిపోయెను అప్పుడు నీళ్లు భూమి మీద నుండి క్రమక్రమముగా తీసిపోవచ్చుండెను నూట యాభై దినములైన తరువాత నీళ్లు తగ్గిపోగా ఏడవ నెల పదిహేడవ దినమున ఓడ అరారాతు కొండల మీద నిలిచెను నీళ్లు పదియవ నెల వరకు క్రమముగా తగ్గుచూ వచ్చెను పదియవ నెల మొదటి దినమున కొండల శిఖరములు కనబడెను నలుబది దినములైన తరువాత నోవాహు తాను చేసిన ఓడ కిటికీ తీసి ఒక కాకిని వెలుపలికి పోవిడిచెను అది బయటికి వెళ్ళి భూమి మీద నుండి నీళ్లు ఇంకిపోవు వరకు ఇటు అటు తిరుగుచుండెను మరియు నీళ్లు నేల మీద నుండి తగ్గినవో లేదో చూచటకు అతడు తన యొద్ద నుండి నల్ల పావురం ఒకటి వెలుపలికి పోవిడిచెను నీళ్లు భూమి అంతటి మీద నున్నందున తన అరకాలు నిలుపుటకు దానికి స్థలము దొరకలేదు గనుక ఓడలోనున్న అతని వద్దకు తిరిగి వచ్చాను అప్పుడు అతడు చెయ్యి చాపి దాన్ని పట్టుకొని ఓడలోనికి తీసుకొనేను అతడు మరి ఏడు దినములు తాళి మరలా ఆ నల్లపావురమును ఓడలో నుండి వెలుపలికి విడిచాను సాయంకాలమున అది అతని వద్దకు వచ్చినప్పుడు తృంచబడిన ఒలివ చెట్టు ఆకు దాని నోట నుండెను గనుక నీళ్లు భూమి మీద నుండి తగ్గిపోయానని నోవాహునకు తెలిసాను అతడింక మరి ఏడు దినములు తాళి ఆ పావురంను వెలుపలికి విడిచాను ఆ తరువాత అది అతని వద్దకు తిరిగి రాలేదు మరియు ఆరు వందల ఒకటవ సంవత్సరము మొదటి నెల తొలి దినమున నీళ్లు భూమి మీద నుండి ఇంకిపోయాను నోవహు ఓడకప్పు తీసి చూచినప్పుడు నేల ఆరి ఉండెను రెండవ నెల ఇరవై ఏడవ దినమున భూమి ఎండి ఉండెను అప్పుడు దేవుడు నీవును నీతో కూడా నీ భార్యయు నీ కుమారులను నీ కోడండ్రును ఓడలో నుండి బయటికి రండి పక్షులు పశువులు భూమి మీద ప్రాకు ప్రతి జాతి పురుగులు మొదలైన సమస్త శరీరులలో నీతో కూడా నున్న ప్రతి జంతువును వెంటబెట్టుకొని వెలుపలికి రావలేను అవి భూమి మీద బహుగా విస్తరించి భూమి మీద ఫలించి అభివృద్ధి పొందవలేనని నోవహుతో చెప్పాను కాబట్టి నోవహును అతనితో కూడా అతని కుమారులను అతని భార్యయు అతని కోడండ్రును బయటికి వచ్చిరి ప్రతి జంతువును ప్రాకు ప్రతి పురుగును ప్రతి పిట్టయు భూమి మీద సంచరించినవన్నీయు వాటి వాటి జాతుల చొప్పున ఆ ఓడలో నుండి బయటికి వచ్చేను అప్పుడు నోవహు యహోవకు బలిపీఠము కట్టి పవిత్ర పశువులన్నిటిలోనూ పవిత్ర పక్షులన్నిటిలోనూ కొన్ని తీసుకొని ఆ పీఠము మీద దహన బలి అర్పించను అప్పుడు యహోవా ఇంపైన సువాసన నాగ్రానించి ఇక మీదట నరులను బట్టి భూమిని మరల శను ఎందుకనగా నరుల హృదయాలోచన వారి బాల్యం నుండి చెడ్డది నేనిప్పుడు చేసిన ప్రకారముగా ఇకను సమస్త జీవులను సంహరింపను భూమి నిలిచినంత వరకు వేదకాలమును కోతకాలమును శీతోష్ణములను వేసవి శీత కాలములను రాత్రింబగళ్ళును ఉండక మానవని తన హృదయంలో అనుకొనేను కొద్ది మాటలను దేవుడు మన దీవించి ఆశీర్వదించునుగాక ఆమెను